ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధైర్యం ఎక్కువగా అవసరం. ఎందుకంటే బంధుమిత్రులతో కానీ, అన్నదమ్ముల్లో కానీ, ప్రేమ సమస్యలో కానీ కొంచెం ధైర్యశక్తిని కోల్పోతారు వీళ్ళు. ఆ ధైర్యాన్ని వీళ్ళకి రావాలంటే వీళ్ళు ఎక్కువగా గురువుని పూజించాలి, గురుబలం పెరగాలి. గురుబలం పెరిగినప్పుడే ధైర్య బలం పెరుగుద్ది, లక్ష్మీ బలం పెరిగిద్ది, సంపద పెరిగిద్ది, మనశ్శాంతి అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ తొందరపాటు వద్దు, నిదానమే ప్రధానము. మరి మీకు పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు, కొన్ని స్థాన మార్పులు కూడా కొన్ని రాబోతున్నాయి ఈ నెలలో. మీకు మీరు చేయాల్సిన ఉద్యోగం విశేషాల్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్లో కానీ, మీరు చేయాల్సిన బిజినెస్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ కొన్ని కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులు ఎక్కువగా పెరుగుతారు, మీకు శత్రువులతో కొంత జాగ్రత్త పడాలి. మరి మీకు ఉద్యోగ యోగంలో చూసుకుంటే ఈ ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు మంచి ఉద్యోగ గడీలు రాబోతున్నాయి. ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ముందడుగు వేసినట్టుగైతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఏ పని చేసినా కూడా మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి మీ జాతక యోగంలో. మరి పెళ్ళిళ్ళు, కొన్ని గృహప్రవేశాలు మీకు అయ్యి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు ఎన్నో రోజుల నుంచి కావాల్సిన కొన్ని పనులు కూడా అయిపోయినాయి కూడా అవి ఇప్పుడు అంత తొందరలోనే మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం అదృష్ట యోగం పట్టబోతుంది. ఆ స్త్రీ నుంచి మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. ఆ స్త్రీ మీకు ఎంటర్ అయిన కానించి, ఆ స్త్రీ మీకు కాలు పెట్టి కానించి, ఆ స్త్రీని మీరు పెళ్లి చేసుకున్నా, ఆ స్త్రీతో మీరు మాట్లాడినా, ఆ స్త్రీతో మీరు పలకరించినా కూడా అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీకు ఎక్కడికి పోయినా కూడా పది మందిలో మంచి పేరు, గౌరవం, అభిమానం అనేది మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి జాతక యోగం అనేది కొంచెం మార్పులు కొన్ని రాబోతున్నాయి. నరఘోష ఎక్కువగా ఉంది మీ మీద, నరదిష్టి ఎక్కువగా ఉంది. మరి ఆ నరదిష్టి పోవాలంటే ఏం చేయాలంటే ఒకసారి మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే దాని గురించి మీకు జాతక బలం చక్ర వేసి చూసి చెప్తాము.